నేనేమో ఆ పార్టీ గురించి ఈ పార్టీ గురించి మాట్లాడాను. వాళ్ళు తిట్టే కాడి తిట్టిండ్రు, నేను తిట్టే పని కూడా చేయ. ఎప్పుడు ప్రజలు తప్పు చేయరు, తప్పు చేయించేటోడు లీడర్. ప్రజలు తప్పు చేయరు, వాళ్ళంతా వాళ్ళు చేయిస్తారు, వారి అవసరాన్ని చేయిస్తారు. మనం ఏ ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు, ఏ ఎంపీ ఎన్నికలప్పుడు వాళ్ళింటికి పోయి పైసలు అడగం మనం. మన ఇంటికే వాళ్ళు వస్తారు. పడుకున్నారా లేదా తలుపు కొడతారు. తలుపు తీయంగానే నాకు ఓటు వెయ్యి, నీకు మూడు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి వాళ్ళు ఇస్తారు తప్ప ప్రజలు ఎప్పుడు ఎవరింటికి పోయి ఓ పైసలు అడగరు. ఇక దాని గురించి నేను చెప్తా. పెద్దలు మోహన్ రెడ్డి గారు, దుద్దు శ్రీనివాస్ గారు, సుదర్శన్ రెడ్డి గారు, రాధిక గారు, మీ అభ్యర్థులు. నేను వచ్చింది పొద్దున పొద్దున పక్కకే ఉంటాయి, ఈ శామీర్పేటలో ఉంటాను నేను, తెలుసు కదా, నేను ఇక్కడనే ఉంటాను, రింగ్ రోడ్ పక్క పట్టు. నేను వచ్చింది పదవ వార్డు అభ్యర్థి ఏమో తుంకి జ్యోతి, వాళ్ళ ఫాదర్ చనిపోయిందని ఆమె లేదు, వాళ్ళ భర్త ఉన్నాడు. వాళ్ళ భర్త పేరు భాస్కర్, నువ్వేనా? వాళ్ళ భర్త పేరు భాస్కర్. ఆయన్ని మీ చేతిలో పెట్టిపోతున్నా, ఆమె వాళ్ళ తండ్రి చనిపోయిందని పోయినట. పదకొండవ వార్డు అభ్యర్థి ఏమో గోవర్ధన్ రెడ్డి. గోవర్ధన్ రెడ్డి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, మా మజీద్పూర్ ఆడబిడ్డలకు, మా అన్నలకు, మా నాయకులందరికీ నమస్కారం. ప్రజలు మీరు ఓటేస్తేనే ఓ ఎమ్మెల్యే అవుతాడు, ఓ ఎంపీ అవుతాడు, ఓ కార్పొరేటర్ అవుతాడు. మీ ఓట్లకు పుట్టిన ఆ పదవులు తప్ప ఆ పదవులు మార్కెట్లో కొనుక్కుంటే దొరికేటి కావు. నేను చాలాసార్లు చెప్తా, నాకు మీరు మొన్న ఓట్లు వేసిండ్రు, నాలుగు లక్షల మెజార్టీతో గెలిపించారు మీరు నన్ను. నేను అప్పుడు మజీద్పూర్ రాలే. ఇవాళ వీళ్ళు గోవర్ధన్ రెడ్డి కానీ భాస్కర్ కానీ రోజుకు రెండు సార్లు పొద్దున ఒక పూట, సాయంత్రం ఒక పూట మీ ఇంటికి వస్తాను ఓటు కోసం. ఎందుకంటే ఈ ఊళ్ళోనే ఉంటారు కాబట్టి, ఎనిమిది రోజులు ఉంది కాబట్టి తిరుగుతారు. నాకేమో అప్పుడు తినడానికి కూడా టైం దొరకలే, కానీ ఒకటే ఒక దానికోసం ఓటేసిండ్రు. మా కళ్ళ ముందు ఇరవై ఐదేళ్లుగా ఇరవై ఐదేళ్లుగా తెలంగాణ కోసం కొట్లాడే బిడ్డగా, తెలంగాణ వచ్చిన వెంటనే పైసల మంత్రిగా ఉన్నాడు ఈ బిడ్డ. కరోనా అప్పుడు వణికిపోతున్నప్పుడు, ఏ ఇంట్లో కరోనా వస్తుందో ఎవరు చనిపోతారో అని చెప్పి వణికిపోతున్నప్పుడు నేను అప్పుడు ఒక్కనే కనపడేది, ఆరోగ్య మంత్రి కనపడేది. నేను ఇక్కడ ఇక్కడే ముప్పై ఐదేళ్ళు ఉన్నప్పటికి కూడా నేను ఎక్కడో హుజూరాబాద్లో గెలిచినాడు కాబట్టి ఇక్కడ రాగానే అరే ఈ బిడ్డను బతికించుకోవాలి, ఈ బిడ్డను కాపాడుకోవాలని చెప్పి ఏ ఇంటికి ఆ ఇల్లే, ఏ వాడకు ఆ వాడనే, ఏ గ్రామానికి ఆ గ్రామమే పార్టీలను జెండాలు పక్కకు పెట్టి ఓట్లేసింది కాబట్టి నాలుగు లక్షల ఓటుతో గెలిపించింది. నేను కొత్తగా చూస్తున్న ఈ ప్రాంతంలో, అంతకుముందు వినేది కానీ ఇది కొత్తగా చూస్తున్న ప్రత్యక్షంగా. డబ్బులు డబ్బులు ఒక కౌన్సిలర్ నిలబడాలంటే ఒక ఇల్లు అమ్ముకో ఒక ఇల్లు అమ్ముకుండో కుదవబెట్టుకోండో, ఓ ఎకరం భూమి అమ్ముకోండో లేకపోతే కుదవబెట్టుకోండో నలభై లక్షలు యాభై లక్షలు డిపాజిట్ చేస్తే తప్ప టికెట్ ఇయ్యరు, ఎన్నికలకు పోరు. నేను ఒక్కటే అంటున్నా, మరి ఇల్లు కుదవబెట్టినోడు, భూమి కుదవబెట్టినోడు, లేదా ఇల్లు అమ్మినోడు, భూమి అమ్మినోడు నలభై యాభై లక్షల రూపాయలు ఖర్చు పెడితే మళ్ళీ ఆయన మన సేవ చేస్తాడా, ఆయన కోసం పనిచేస్తాడా? ఆలోచించుకోమని చెప్పి నేను కోరుతున్నాను. నాలాంటి రూపాయి ఖర్చు పెట్టలేము నేను. అందుకని నేను చెప్పిన, ఈ మల్కాజిగిరి ప్రజల కాలుకు ములుగుతే పన్నుతో పీకే సర్వీస్ చేస్తా అని చెప్పి నేను చెప్పినప్పుడు నేను పైసలు ఇయ్యలే. అంటే ఎట్లుంటారు జనం చూడండి, నేను ఇవ్వలేను అందుకే నా కోటేసి గెలిపించాను. కానీ ఈ కౌన్సిల్ ఎన్నికల్లో మీరే పట్టుబట్టి, ఈ క్యాండిడేట్లే పట్టుబట్టి ఇస్తా అంటే మాత్రం తీసుకోకుండా ఉండరు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు బిచ్చగాళ్ళు కాదు, ఈ చిన్నోడు బుచ్చగాడు, ఓట్ల ఓట్ల బుచ్చగాడు వీడు. పైసలు తీసుకుంటాడు బుచ్చగాడు కాదు సుమా, ఓట్ల కోసం డబ్బులు ఇచ్చినోడు బుచ్చగాడు వాడు, వాడు బుచ్చగాడు. ఇవాళ రెండవది కాంగ్రెస్ పార్టీ. వారు చెప్పింది వారి భాష నేను మాట్లాడను, కానీ కాంగ్రెస్ పార్టీ ఎన్ని హామీలు ఇచ్చింది, ఎన్ని హామీలు ఇచ్చింది, ఎందుకు అమలు చేయట్లేదు? ఏ ఊరి పైన ఒకటే మాట అంటున్నారు, ఇంకా వాడేమిస్తాడు బిడ్డ, అయిపోయింది వాళ్ళ సంగతి అంటారు. చెప్పిందా రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళకి ఇస్తా అని చెప్పి నెల నెలకు ఇచ్చిందా ఒక్క మహిళ కన్నా? మీరు చెప్పండి. ఆడపిల్లలకి స్కూటీ కొనిస్తా అని చెప్పి కొనిచ్చిందా చెప్పండి. కళ్యాణ లక్ష్మిలో వంద లక్షల రూపాయల తోడుగా తులం బంగారం ఇస్తా అని చెప్పి ఇచ్చిందా? మీ చదువుకున్న పిల్లలకి మీ చదువుకున్న పిల్లలకి నౌకరు వచ్చేంత వరకు నాలుగు వేల రూపాయలు నెలకిస్తా అని చెప్పి ఇచ్చిందా? ఇవాళ ఆడపిల్లైనా మగపిల్లగాడైనా చదువుకోవడం కోసం తల్లి మీద తండ్రి మీద భారం పడకుండా ఐదేసి లక్షల రూపాయల చొప్పున చదువుకునే విద్య అనేది కార్డిస్తా అని చెప్పి ఇచ్చిందా? ఇవాళ నాలుగు వేల పెన్షన్ అన్నాడు, ఆరు వేల పెన్షన్ అన్నాడు. ఏ ఒక్కరికైనా నాలుగు వేల పెన్షన్ వచ్చిందా? ఆరు వేల పెన్షన్ వచ్చిందా? పెన్షన్ పెంచకపోగా పెన్షన్ పెంచకపోగా భర్తలు చనిపోయిన ఆడబిడ్డలకు కొత్త పెన్షన్ రాలే. భర్తలు వదిలిపెట్టిన సింగిల్ ఉమెన్, ఒంటరి మహిళకు పెన్షన్ రాలే. గా మజిలీపూర్ రోడ్డు మీద పోతాంటే యాక్సిడెంట్ అయితే జీవచ్చావల్ల పని ఉంటే తన భర్తను బతికించుకోవడం కోసం కూలి పని కూడా బంద్ బంద్ చేసుకొని పిల్లలను ఉపాసం పెట్టుకొని పెన్షన్ కోసం చూస్తుంది. వాళ్ళకు పెన్షన్ రాలే. హ్యాండిక్యాప్డ్ పెన్షన్ లేవు, ఒంటరి మహిళ పెన్షన్ లేదు, అరవై ఐదు సంవత్సరాల నిండా ముసలిళ్ళకు పెన్షన్ లేదు. ఇవాళ భర్తలు చనిపోయినటువంటి కుటుంబానికి కూడా ఆడబిడ్డ కూడా పెన్షన్ లేవు. ఎవరైనా అడుగుతున్నారా? ఏమని చెప్పిండు? డబ్బుకు కొదవలేదు, డబ్బుకు కొదవలేదు, ఒక్క తుణుకు అమ్ముకుంటే నలభై వేల కోట్లు వస్తాయి, యాభై వేల కోట్లు వస్తాయని చెప్పిన మనిషి ఎవరు? రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. ఇప్పుడేమంటాడు ఆయన? ఏ ఇయ్య నేను నన్ను కోసినా ఒక రూపాయి లేదంటాడు ఆయన. నన్ను కోసినా ఒక రూపాయి లేదంటున్నాడు ఆయన. కేసీఆర్ లంకె బిందెలు ఉన్నాయని చెప్పి నేను వచ్చినా కానీ ఉత్త చిప్ప చేతికిచ్చింది కేసీఆర్ అని చెప్పి ఆయన అంటాడు. అంటే తెలంగాణకు ఉత్త చిప్ప చేతికి చేతికిచ్చింది బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ అవి నమ్మించి మోసం చేసి అధికారంలో ఉన్నవాడు కాంగ్రెస్ పార్టీ. మల్లారెడ్డి గారి గురించి నేను చెప్పను, పేరెత్తడానికి కూడా నాకు ఇష్టం లేదు, కానీ ఎందుకంటే పేరు తీసుకోవద్దు. మాట మాట్లాడుతూ కూడా అంటాడు, నన్ను ఓటేసి గెలిపించిన ప్రజలారా, నా చేతులు ఏమీ లేదు, నేను అధికారం లేను, నా పార్టీ లేదు, ఇంకా మూడేళ్ల దాకా నన్ను ఏమీ అడగద్దని చెప్పే వ్యక్తి మల్లారెడ్డి గారు. నేను మల్లారెడ్డి గారి పార్టీని అడుగుతున్నా, నీ మనుషులు ఇక్కడ పోటీ చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ నుంచి. వాళ్ళు వాళ్ళు రేపు గెలుస్తారు, సపోజ్ ఏదైనా ఆశీర్వాదం పొంది గెలిచిన అనుకో, ఒక రూపాయి పని చేస్తారా? మల్లారెడ్డి గారే నా గవర్నమెంట్ లేదు, నేను ఒక రూపాయి చేయలేనని చెప్పి చెప్తున్నా మల్లారెడ్డి గారు, మల్లారెడ్డి గారు పెట్టిన పార్టీ అభ్యర్థికి ఓటేస్తే ఆయన రూపాయి పని చేస్తాడా? ఐదు పదిల బిల్ల పనిచేయడు. ఆయన ఒకటే అంటాడు, అరే నేనేం చేస్తానా, నా అధికారం లేదు, అక్కడ రేవంత్ రెడ్డి సర్కారు లేదు, కాంగ్రెస్ పార్టీది, నేను బీఆర్ఎస్ పార్టీ అని చెప్తాను తప్ప రూపాయి పనిచేయడు. మరి చేతిలో ఏమి లేని బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేద్దామా? ఇవాళ మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దామా? మొన్న మీరు గెలిపించుకున్న భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా అంతో ఇంతో ఇక్కడ పనుంటే చేసి పెట్టే బిడ్డకు ఆయన మద్దతు ఇచ్చినటువంటి పార్టీ బిడ్డలకు ఓటేద్దామా? తేల్చుకోమని చెప్పి మనం విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఆలోచించుకోండి. ఇవాళ మా వాళ్లకు డబ్బులు లేకపోవచ్చు, మా వాళ్ళు డబ్బులు నమ్ముకున్నాడు కాదు, మా వాళ్ళు ప్రజలు నమ్ముకున్నోళ్ళు, మా వాళ్ళు ధర్మం ధర్మాన్ని నమ్ముకున్నోళ్ళు, మా వాళ్ళు శ్రమ నమ్ముకున్నోళ్ళు. పిలిస్తే పలికే బిడ్డలాగా ఉంటారు, గుర్తుపెట్టుకోండి. పిలిస్తే పలికే బిడ్డలాగా ఉంటారు. మీరు గెలిపిస్తే అధికారం నెత్తికెక్కే బిడ్డలాగా ఉండరు, నోట్లో నాలుక లెక్క ఉండే బిడ్డలాగా ఉండే ఉంచే బాధ్యత నాది. నేను నన్ను చూస్తాను ఇరవై ఐదేళ్ళుగా, సంవత్సరం ఎలవుతాను. ఎక్కడా ఈ ప్రభుత్వాలు ప్రజల్ని వేధిస్తే గక్కడ భారతీయ జనతా పార్టీ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. భారతీయ జనతా పార్టీ ఇవాళ మోహన్ రెడ్డి గారు కానీ, బాలరెడ్డి గారు కానీ, నరేంద్ర గారు కానీ, ఇవాళ తెలంగాణ పల్లెల్లో పొట్ట చేత పట్టుకొని ఈ పట్టణానికి వస్తే అరవై గజాల భూమి, యాభై గజాల భూమి కోసం కొట్లాడిన పార్టీ భారతీయ జనతా పార్టీ అన్నాడు. మీకు తెలియదా? జవహర్ నగర్, వాజ్పేయి నగర్, బద్దం బాలరెడ్డి నగర్, టైగర్ నరేంద్ర నగర్, భగత్ సింగ్ నగర్, ఇలా హైదరాబాద్లో ఇట్లాంటి బస్తీలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ ఆనాడు కొట్లాడి పేదలకు యాభై గజాల జాగిచ్చి ఇల్లు కట్ ఇల్లు కట్టించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. కానీ ఇవాళ ఈ పార్టీ ఈ పార్టీ ప్రభుత్వం హైడ్రా తెచ్చిన తర్వాత హైడ్రా తెచ్చిన తర్వాత ఇది చెరువు పక్క పడుతున్నది, ఇది బఫర్ జోన్లో ఉంది, ఇది మురికి కాలువ మీద ఉన్నది, ఇది అసైన్మెంట్ భూములలో ఉంది, ఇది దేవాలయ భూములు ఉందని చెప్పి ఇల్లు కూలగొడుతున్న మాట వాస్తవంగా కాదు, ఆలోచించేయండి. హైడ్రా హైడ్రా పేరిట వందల మంది పోలీసులు తీసుకుపోయి డోజర్లు పెట్టి నలభై యాభై ఏళ్ల క్రితం కట్టుకున్న పేదల గుడిసె కూలగొట్టేవాడు వాడు మనిషా, వాడు పశువు? ఒకసారి ఆలోచించేయండి. ఎవరు వీళ్ళు? ప్రభుత్వం అనేది ఎవరి పక్షాన ఉండాలి? ప్రభుత్వం దొంగల పక్షాన ఉంటుందా? ప్రభుత్వం ల్యాండ్ గ్రాబర్ల పక్షాన ఉంటుందా? ప్రభుత్వం డబ్బున్న వాళ్ళ పక్షాన ఉంటుందా? ప్రభుత్వం పేదల పక్షాన ఉంటుందా? ఒకసారి ఆలోచన చేసుకోండి. పేదల పక్షాన ఉండే ప్రభుత్వం అయితే నిన్న వచ్చిన నేను ధర్నా పెట్టొచ్చిన, నిన్న ధర్నా పెట్టొచ్చిన ఎప్పుడో కట్టుకున్న ఇల్లు ఇంతవరకు వాళ్ళకు ఉన్నది తెలియదు. నలభై ఏళ్ల క్రితం కొనుక్కొని కట్టుకున్న ఇల్లు ఇవాళ వాళ్ళ ఇల్లు కూలగొడతా అని చెప్పి నోటీసు ఇచ్చింది. నేను పోయిన ధర్నాకి ఇవాళ పాపం పేదలకు దిక్కు లేకుండా పోయింది. కలెక్టరేట్లకు పోయినా, పోలీస్ స్టేషన్లకు పోయినా వీళ్ళ పైసలు ఉండవు, వీళ్ళు మేనేజ్ చేయలేరు, పైసలు ఉన్నోడు మేనేజ్ చేస్తాడు, వాడు పెద్దోడైతాడు తప్ప పేదల బతుకులు చూసేవాడు లేడు, పేద లేడు వాడు. నేను సంవత్సరం నుంచి కొట్లాడుతున్నా ఇల్లు కూల్చొద్దని, సంవత్సరం నుంచి కొట్లాడుతున్నా పేదల భూములు గుంజుకోవద్దని, సంవత్సరం నుంచి కొట్లాడుతున్నా పేదలకు న్యాయం చేయమని చెప్పి కొట్లాడుతున్నా. ఇక్కడే ఉంటారు మురాడిపల్లి, డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్రు, పాపం ఎక్కడి నుంచో వచ్చి ఇచ్చిండ్రు, తాగే నీళ్ళు లేవాడా, కరెంట్ లేదు, ఆడ లిఫ్ట్ పనిచేయవు. సంవత్సరం అవుతుంది. నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఒక ఎంపీ ఫోన్ చేస్తే వెంటనే పనిచేసి పెట్టే సిస్టమ్ ఉండే, గౌరవం ఉండే ఎంపీ అంటే, ఎమ్మెల్యే అంటే గౌరవం ఉండే, అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల సమస్యలు చెప్పినప్పుడు పరిష్కరించే సత్తా ఉండే. గంత ఇన్ఎఫెక్టివ్ గవర్నమెంట్ ఉండేది ఇక్కడ. కానీ వాళ్ళకు వంద సంవత్సరాలకు అధికారం ఇయ్యలే, వాళ్ళకి ఇచ్చింది ఉంటే గింటే ఇంకా రెండు సంవత్సరాలున్నర ఉంటారు తప్ప అంతకంటే ఎక్కువ ఉండడు, గుర్తుపెట్టుకోండి. ఎవడు విర్రవీగినా ఎవరు విర్రవీగినా ఎవరి కళ్ళు నెత్తికెక్కినా ఆ విర్రవీగే నాయకుడిని మళ్ళా బొంద పెట్టే శక్తి ఎవరికి ఉంటుంది? ఇలా ప్రజలకు ఉంటుంది, ప్రజలకు ఉంటుంది. ఇక్కడనే కేసీఆర్ పోతుంటే ఎప్పుడు ఫామ్ హౌస్ పోతున్నప్పుడు జామకాయలు అమ్ముకుంటున్నాను, పళ్ళు అమ్ముకుంటున్నాను, పంచాయతీ దుకాణంలో మొత్తం తీసి దాచిపెట్టేది. ఆయన పోయినా ఆయన పోతున్నప్పుడు రెండు గంటలు అటు రెండు గంటలు ఇటు, ఇదే పోలీసులా పనిచేసేది.
ఎవరాయన? మనం ఓటేస్తే గెలిచినటువంటి, మనం కూర్చోబెడితే కుర్చీ మీద కూర్చున్న ముఖ్యమంత్రి ఎర్రవల్లికి పోవాలంటే ఇగో ఈ రోడ్లో ఉన్న ప్రజానికాన్ని నరకం ఉండేది పోయేటప్పుడు వచ్చినప్పుడు కాదా చెప్పండి మీరు? వీళ్ళైనా వాళ్ళు చంపుతారా? వీళ్ళని దొంగలా? వీళ్ళని క్రిమినల్సా? జామకాయలు అమ్ముకున్న క్రిమినల్సా? పళ్ళు అమ్ముకుంటాడు క్రిమినలా? కూరగాయలు అమ్ముకుంటాడు క్రిమినలా? గది భరించలేక, కుటుంబ పాలన భరించలేక, అహంకారాన్ని భరించలేక గుద్దుడు గుద్దుతే దిమ్మ తిరిగిపోయింది కేసీఆర్కు. ఇవాళ ఈ ప్రభుత్వం కూడా ఏది పడితే మాట్లాడుతుంది. గౌరవం లేదు, మర్యాద లేదు, ప్రజలంటే ప్రజల సమస్యలంటే పట్టించుకునే పాపాన పోతలేడు. ఇవాళ ఈ ప్రభుత్వాన్ని కూడా ఎక్కువ రోజులు ఉండదు. ఉంటే గింటే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా రెండున్నర సంవత్సరాలకు ఉంటుంది, గుర్తుపెట్టు. ఇవాళ అదే నరేంద్ర మోడీ, మోడీ గారు ఇవాళ తిట్టంగా చూసిందా? తిట్టంగా చూసిందా? ఒకటే అంటాడు, నేను ప్రధానమంత్రిని కావచ్చు కాక, కానీ నూట నలభై కోట్ల ప్రజలకు సేవకుని మాత్రమే అంటాడు నరేంద్ర మోడీ. సైలెంట్గా చేసుకుంటూ పోతాడు ఆయన. ఒకప్పుడు భారతదేశం అంటే ప్రపంచంలో పేదోళ్ళ దేశం, గరీబుల దేశం, ఎవరో సాయం చేస్తే తప్ప ఇక ఈ రాజీవ్ రహదారి రోడ్ వేసినప్పుడు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అప్పిస్తే రోడ్ వేసింది రోడ్డు, గుర్తుపెట్టుకోండి. ప్రపంచ బ్యాంకు రుణం ఇస్తేనే రోడ్ వేసిండ్రు. ప్రపంచంలో ఏ దేశమైనా సాయం చేస్తేనే ఓ రోడ్ వేసిండ్రు. కానీ వాళ్ళ మీకు తెలుసా, ప్రపంచంలో పేద దేశాలకు అన్నం పెట్టగలిగే సత్తా ఉన్న దేశం భారతదేశంగా అవతరించింది ఇవాళ. ఇవాళ భారత్ కాదు, ఇవాళ మన పిల్లలు ఎవరైనా అమెరికాలో ఉంటే, మన పిల్లలు ఎవరైనా లండన్లో ఉంటే, మన పిల్లలు ఎవరైనా దుబాయ్లో ఉంటే మీరు అడగండి, ఒకప్పుడు దేశం అంటే ఎట్లుండే, ఇవాళ భారతదేశం అంటే అక్కడ పేరు ఎట్లుంది బిడ్డ అంటే భారతదేశం అనేది మోడీ అంటారు. ఇవాళ మోడీ అంటారు. ఎక్కడ పదకొండేళ్ల కాలంలో మోడీ ఎక్కడ భారత జాతి తలదించుకునే పని చేయలే ఎక్కడ మోడీ, గుర్తుపెట్టుకో. కరోనా వచ్చినప్పుడు నేను ఆరోగ్య మంత్రి ఉన్నా, నా పార్టీ వేరు, ఆయన పార్టీ వేరు. నాకు వారానికి ఒకసారి లైన్లోకి వచ్చేది మోడీ గారు. ఏం చేస్తున్నారు అక్కడ తెలంగాణలో? సార్ మందు లేదు ఇక్కడ, చచ్చిపోతున్నారు కొంత మాట వాస్తవం, ధైర్యమే మందు అని చెప్పి ధైర్యం చెప్తున్నామని చెప్పి చెప్పినాం. ఆయన అన్నాడు, ఈ వణికిపోతున్న ప్రజలకి ఒక వ్యాక్సిన్ రావాలి, ఒక మందు రావాలని చెప్పి భావించి వేల వేల కోట్ల రూపాయలు ఇగో ఇక్కడే ఉంటది మన తుర్కపల్లి కాడ భారత్ బయోటెక్ డబ్బులు ఇచ్చి ఆయన స్వయంగా ఇక్కడికి వచ్చి కొల్తూరుకు వచ్చి భారత్ బయోటెక్ లో వ్యాక్సిన్ తయారు చేసి రెండు డోసులు ఇచ్చి ప్రజలను ఆదుకున్నమాట వాస్తవం కాదు మీరు చెప్పమని చెప్పి అడుగుతున్నాను. ఎవరిచ్చింది?
ఆనాడు ఇవాళ మనం తింటున్న బియ్యం ఎన్టీ రామారావు కిలో ఒక రూపాయి బియ్యం ఇచ్చింది అన్నాడు. చాలా మంది తెలియదు, ఇవాళ మనం తింటున్న బియ్యం నరేంద్ర మోడీ గారు ఆనాడు కరోనా వచ్చినప్పుడు నా పేద ప్రజలు, ఎనభై కోట్ల పేద ప్రజలు ఆకలితో అలమటించండి చెప్పి ఇవాటికి బియ్యం ఇస్తున్న ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అమ్మా, వీళ్ళు కాదు ఇవాళ ఇచ్చింది. కాదంటే చెప్పమని చెప్పండి. ఇవాళ మజీద్ పోర్ ఒకనాడు నా గ్రామ పంచాయతీది, నా తుర్కపల్లి ఒక గ్రామ పంచాయతీ, నా అలియాబాద్ ఒక గ్రామ పంచాయతీ. మీరు ఎవరినైనా అడగండి, ఇవాళ నడుస్తున్న రోడ్లు ఎవరి డబ్బుతో వేసిండ్రు, పారుతున్న మురికి కాలువలు ఎవరి డబ్బుతో కట్టిండ్రు, నా అంగన్వాడీ టీచర్, నా ఆశా వర్కర్, నా మధ్యాహ్న భోజనం పెట్టే తల్లిని అడగండి, ఈ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో. ఇవన్నీ అక్కడి నుంచి వస్తాయి. ఇవాళ పెరిగే చెట్టు, కట్టిన శ్మశాన వాటిక, కట్టిన తడి చెట్ల పొడి చెట్ల చెట్లు, నీ చౌరస్తాలుగా బలువులు డబ్బులు అక్కడి నుంచి వస్తున్నాయి. చివరికి నీ మున్సిపాలిటీలో పనిచేసే కార్మికులకు కూడా అక్కడి నుంచి డబ్బత్తే తప్ప ఇక్కడ రూపాయి లేదు, బిచ్చమెత్తుకుంటట్టున్నది. గొప్ప రాష్ట్రం, ధనిక రాష్ట్రం. నేనున్న దానికి ఆర్థిక మంత్రిగా నాకు తెలుసు, ఇక్కడ దేశం మొత్తంలో ఎక్కువ పన్నులు కట్టే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం, గుర్తుపెట్టుకోండి. ఎక్కువ పన్నులు కట్టే రాష్ట్రం. కానీ వాళ్ళు ఆలోచిస్తున్నారు, మీరు ఎంత మేరకి మాకేమొస్తుంది అని చెప్పి అక్కడ చర్చ జరుగుతూ ఉంటుంది. అమ్మా మీకు తెలియదు, మీ పెన్షన్ల కోసం ప్రభుత్వం ఇచ్చే డబ్బు సంవత్సరానికి పన్నెండు వేల కోట్లు. కానీ మనం మనం తాగితే గవర్నమెంట్కి ఇచ్చే డబ్బు, తాగినోడే కట్టే తాళ్ళ పని అంటాం కదా, యాభై వేల కోట్లమ్మా, యాభై వేల కోట్లు. యాభై వేల కోట్లు కేవలం ఈ మందు సీసాలు కొనుక్కొని మనం దారపోతాం కదా. ఎవరు తాగుతలేరు. ఇలా కూరగాయలు అమ్ముకుంటళ్ళు సగం డబ్బులు అటే పోతాయి, పళ్ళు అమ్ముకున్న డబ్బులు సగం అటే పోతాయి, చిన్న కంపెనీలో పనిచేసే డబ్బులు అటే పోతాయి. సంపాదించిన సంపాదనలో పేదవాళ్ళు, ఈ ఆడబిడ్డ మొత్తుకుంటా అంటే పిల్లలకు ఫీజులు కట్టాలి, పిల్లలకు బట్టలు కొనియాలి అని చెప్పి, కానీ మందు సీసాలు కొంటూనే ఉంటాం. ఆ మందు సీసాలు కొంటే మన ప్రభుత్వానికి ఇచ్చే డబ్బు యాభై వేల కోట్లు. ఎవడి సొమ్ము ఎవడు తింటాడు? ఎవరి సొమ్ము ఎవరు తింటాడు? ఎవరి మీద ఎవరు బతుకున్నా ఒకసారి ఆలోచన చేయండి ఇవాళ. అందుకే నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఆలోచన చేయాలి. మన రాత మనమే మార్చుకోవాలి సుమా, మన రాత మనమే మార్చుకోవాలి. దొంగలు కావన్నా, దోపిడీదారులు కావన్నా, భూ కబ్జాదారులు కావన్నా, మనల్ని ప్రేమించి, మనల్ని గౌరవించి, మనం ఓటేసిన దానికి మనకు పనిచేసినోడు కావన్నా ఆలోచన చేసుకోండి. నేను ఇలా మాటిచ్చిపోతున్నా, నాకానాడు మీతో మాట్లాడే భాగ్యం లేకపోవచ్చు, కానీ మాటిచ్చిపోతున్నా, నీ ఎంపీ ఎవరంటే ఈటల అంటాడు ఇక్కడ. ఆ ఈటల అంటాడు ఎట్లాడు అంటే తలెత్తుకునేటట్టు ఉంటాడు తప్ప తలదించుకునేటట్టు మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇవాళ సాధ్యం కాదు అనేది చెప్పలేను నేను. ఇవాళ మీరు ఇవాళ సమస్యలన్నీ ఇచ్చారు, మా బస్సు సౌకర్యం లేదు బిడ్డ, లోపలికి వస్తలేదు, బయటనే వస్తే రోడ్డు దాటాలంటే చచ్చిపోతున్నామని చెప్పి. శ్మశాన వాటిక సమస్య కావచ్చు, ఏ సమస్య అయినా కావచ్చు, తప్పకుండా ఉన్నంతలో చేసే బాధ్యత నాది, చేసే బాధ్యత నాది. నేను అధికారం, నాకు అధికారం ఇచ్చింది కొట్లాడమని పని చేయమని అధికారం ఇచ్చింది తప్ప దానికంటే భిన్నంగా ఏలేదు. కాబట్టి నేను నాకు తెలుసు ఇక్కడ ఏం జరుగుతుందో, ఇలా ఇక్కడ ఏం జరుగుతుందో మాకు తెలుసు. మా వాళ్ళకు గ్లామర్ లేకపోవచ్చు, మా వాళ్ళకు పైసలు లేకపోవచ్చు, కానీ మా వాళ్లకు మిమ్మల్ని నా దగ్గర తీసుకొచ్చేటువంటి సత్తా మాత్రం ముందు గుర్తుపెట్టుకోండి. తప్పకుండా మీకు పనిచేసి పెడతా అని చెప్పి మీకు హామీ ఇస్తున్నా. మీరు ఇంటికి పోయిన తర్వాత తర్కించుకోండి, ఎవరు ఈ మోడీ, ఏం జరుగుతుంది దేశంలో, ఎవరు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఎవరు ఆ బీఆర్ఎస్ పార్టీ, గతంలో వాళ్ళు ఏం చేసిండ్రు, ఇలా వీళ్ళు ఏం చేస్తున్నారు, మోడీ గారు ఏం చేస్తున్నారు, ఆలోచన చేయండి. ఇవాళ అంతరాత్మతో ఇవాళ ఓటు వేయమని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం తెలియజేసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. కమలం పువ్వు గుర్తుకే నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
మా అక్క చెల్లెలకు ఒక డౌట్ వచ్చిందన్న, అది కూడా నేను క్లారిటీ ఇచ్చేస్తాను. వాళ్ళు బంగారం రేటు పెరిగింది అని అంటున్నారట. ఈ బటవాజీగాలు వచ్చి కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఇదే చెప్తారు ముచ్చట. వాళ్ళకి ఏ అవకాశం లేదు, అభివృద్ధి ఏం చేసిన వాడు చెప్పారు, బంగారం గురించి చెప్తారు. బంగారం ధర మన మన భారతదేశానికి కానీ నరేంద్ర మోడీ కానీ కమలం పువ్వు గుర్తు కానీ సంబంధం ఉండదు. ప్రపంచ మార్కెట్ ఎట్లుంటే అట్లా తగ్గుతుంటది. కొన్ని రోజుల్లో ఇంకా చాలా తక్కువ అవుతుంది. మీరేం టెన్షన్ తీసుకోవద్దమ్మా. వాళ్ళ బ్రోకర్ మాటలు నమ్ముకొని లేకపోతే వాళ్ళు వాళ్ళు ఇచ్చిన పైసలు తీసుకొని ఆ లక్ష రూపాయలు తగ్గింది వెండి, లక్ష యాభై వేలు తగ్గింది వెండి, ఆ తగ్గుతూనే ఉంటుంది. మీరేం టెన్షన్ తీసుకోకూడదు. ఆ ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఓట్లు ఓట్లు అడిగేటప్పుడు ఏం చెప్పాలమ్మా, అభివృద్ధి చెప్పాలి, చేస్తా చేస్తా అని. ఇట్లా బదనాం లేపుతుర్రంటే దాని వెనకాల ఎంత రాజకీయం ఉందో చూడండి.